Krishna జిల్లా కృత్తివెన్ను మండలం పెదచందల గ్రామంలోని వసంతరాయలు కుటుంబ సభ్యులను పరామర్శించారు జనసేన పార్టీ నాయకులు బుల్లెట్ ధర్మారావు. పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం చందు రాజు కుటుంబ సభ్యులను ఓదార్చినట్లు తెలిపారు. వసంతరాయలు అవయవాలను ఆరుగురికి ప్రాణదానం చేశారని వారి కుటుంబ సభ్యులు తీసుకున్న నిర్ణయాన్ని బుల్లెట్ ధర్మారావు అభినందించారు. ఇక వసంతరాయలు లేని లోటు భౌతికంగా ఆ కుటుంబానికి తీర్చలేనిదని విచారం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో వారి కుటుంబానికి రాధారంగా మిత్రమండలి కమిటీ సభ్యులుగా తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
వసంతరాయలు వారు యాక్సిడెంట్కి గురి కావడం, ప్రమాదానికి గురై బ్రెయిన్ డెడ్ అయ్యి హాస్పిటల్ విజయవాడ హాస్పిటల్లో చేరడం జరిగింది. అయితే పొజిషన్ క్రిటికల్గా ఉందనేసి హాస్పిటల్లో సిబ్బంది కుటుంబ సభ్యులకు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత వాళ్ళకి అభయంగా ధైర్యం చెప్పడానికి ఇలా జరుగుతుంది, మరి కార్యక్రమం ఏం చేయాలని అనేది అడిగారు. అయితే మీరు నాన్నగారు అయితే మనకి భౌతికంగా బతుకు లేకపోయినా కానీ ఒక ఐదారుగురికి ప్రాణం పోసి మీ కళ్ళ ముందు ఉండేటట్టుగా జరుగుతుంది. కానీ అది మీరు మీరు అందరూ అంగీకరిస్తే, అవయవదానానికి అంగీకరిస్తే మీ నాన్నగారు భౌతికంగా లేకపోయినా కానీ ఆ వేరే కుటుంబాలకి తిరిగి నింపిన వారు అవుతారనేసి ఆ యొక్క డాక్టర్ సిబ్బంది అడగగానే వీళ్ళు ఎంతో సహృదయంతో అంగీకరించి ఆ అవయవదానానికి అంగీకరించడం జరిగింది. ఇలా అందరి హృదయాల్లో నిర్జీవుడిగా ఎంతో మంచి వెలుగు నింపిన వ్యక్తి మన వీర వెంకట వసంతరాయలు వారు. ఆయన ఆత్మ శాంతించి రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళ బిడ్డలకి అందరికి కూడా నా ఎంత సహకార సహకారాలు రేపు భవిష్యత్తులో కూడా మన కుటుంబానికి, ఈ కుటుంబానికి మన గ్రామం తరఫున.